యెహోషువ రాసిన గ్రంథం 7వ అధ్యాయం 13వ వచనం అందరం కలిసి చదువుకుందాం. నీవు లేచి జనులను పరిశుద్ధపరిచి వారితో ఇలాగ చెప్పుము, రేపటికి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకునుడి. ఇజ్రాయేల్ దేవుడు యెహోవా సెలవిచ్చిందేమనగా, ఇజ్రాయేలారా, మీ మధ్య శాపగ్రస్తమైనది ఒకటి కలదు, మీరు దానిని మీ మధ్య నుండి నిర్మూలము చేయ వరకు మీ శత్రువుల ఎదుట మీరు నిలవలేరు. చదువుకునే భాగమును పరిశుద్ధాత్మ దేవుడు ఆశీర్వదించి మన హృదయాలు పంచిపెట్టును గాక. ఈ చదువుకునే భాగం మనం చూసినట్లయితే యెహోషువతో దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడి. ఏం చేయాలంటే అండి, మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలి. వేరెవరు ఎవరు కూడా మనల్ని పరిశుద్ధపరచలేరు. మనల్ని పరిశుద్ధపరచుకోవాల్సింది ఎవరండి? మనల్ని మనమే, నన్ను నేనే పరిశుద్ధపరచుకోవాలి. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఎందుకు పరిశుద్ధపరచుకోవాలంటే ఇక్కడ ఒక మాట రాస్తా ఉంటా, ఏముంటుందండి? మీ మధ్య శాపగ్రస్తమైనది ఒకటి కలదు. ఏముందంటండి? మీ మధ్య శాపగ్రస్తమైనది ఒకటి కలదు. అదేది మనకు తెలుసా? అదేది మనకు తెలుసా? దేవుడు అంటున్నాడు, మీ మధ్య అంటే మీ హృదయంలో ఏముంది? శాపగ్రస్తమైనది ఒకటి కలదు అని మనం చూస్తాం. యెహోషువ వేగులను పంపిస్తాడు హాయి మీదికి. హాయి చూసినట్లయితే అది చిన్న ఊరుగా ఉంటున్నది, చిన్న పట్టణం ఉంటున్నది. వేగుల వారు అంటారు, అయ్యా ఎక్కువ మంది వెళ్ళవలసిన అవసరం లేదు, కొద్ది మంది వెళ్తే చాలు, అంత చిన్న పట్టణాన్ని మనం పట్టుకోగలమంటాడు. అయితే ఇతడు యుద్ధానికి వెళ్తే అయితే హాయిని గెలవలేకపోతా ఉంటున్నారు. హాయి మీద చిన్న పట్టణమే, చిన్న సైన్యమే, ఈ పెద్ద సైన్యాన్ని వారు ఓడిస్తున్నారు. కానీ వారు అలాంటి ఒక భయంకరంగా వీళ్ళు ఇజ్రాయెల్ కనపడుతున్నారు, కానీ వారు చిన్న దేశమే. ఎందుకు వారు దానిని జయించలేకపోతున్నారంటే వారి మధ్యలో తప్పు ఒకటి ఉంటున్నది. వారి మధ్యలో దొంగతనం ఒకటి కనపడతా ఉంటున్నది, దోచుకొనబడింది ఒకటి కనపడతా ఉంటున్నది. ఆ యొక్క మధ్యలో దేవునికి ఇష్టం కానిది ఒకటి కనపడతా ఉంటున్నది. అందును బట్టి ఏం చేయలేకపోతున్నారు? ఎదురుగున్న సమస్యను, ఎదురుగున్న శత్రువు వాడు చిన్నవాడైనప్పుడు కూడా దాన్ని గెలవలేకపోవడానికి కారణం ఏంటనగా వారి యొక్క హృదయంలో లాంటి వారి యొక్క జనుల మధ్యలో శపితమైనది ఒకటి ఉంటున్నదండి. ఏముంది? శపితమైనది. అందును బట్టే వారి ఎదుటనున్న సమస్యను వారు జయించలేకపోతా ఉంటున్నారు. ప్రేమైన క్రైస్తవ జనాంగమా, మరి నీ ఎదుటనున్న సమస్య అది ఏదైనప్పుడు కూడా నువ్వు ఎందుకు జయించలేకపోతా ఉంటున్నావు? ఎందుకండి ఎందుకు జయించలేకపోతున్నావు? దేవుని నువ్వు ముందు పెట్టుకోవటం లేదు, కానీ నీ సమస్యను నువ్వు ముందు పెట్టుకుంటా ఉంటున్నావు. ఏం పెట్టుకుంటున్నావు? నీ సమస్యను, నీ అనారోగ్యత, నీ బలహీనతలు, నీ మనసు చెప్పినట్లుగా వాటిని ముందు పెట్టుకుంటున్నావు. కానీ దేవుడు చెప్పినట్లుగా నువ్వు వినగలుగుతున్నావా?
అందువల్లనే మనకు అనేకమైన సమస్యలు, బలహీనతలు, అనారోగ్యతలు మనకు వచ్చినప్పుడు కూడా మనం వాటిని ఏం చేయలేకపోతున్నాం? జయించలేకపోతున్నాం. కారణం ఏంటి? మన మనసు వాటిపైన ఉంది. కానీ రోగమును స్వస్థపరచగలిగిన వాడు, సమస్యను తీర్చివేయగలిగిన వాడు, సమస్య ఎంత పెద్దదైనప్పుడు కూడా దేవుడు దానిని సునాయంగా సోల్పించగలిగిన వాడు నా పక్షంలో ఉన్నాడు, నాకు విరోధి ఎవడు అనే ఒక నిరీక్షణ మన లేదు. నోటి ద్వారా చెప్తున్నామే కానీ మనలో మాత్రం అలాంటి ఒక నిరీక్షణ లేని వారంగా కనపడతా ఉంటున్నాం. ప్రియమైన క్రైస్తవ జనాంగమా, ఇలాంటి ఒక జీవితం కలిగి ఉండి కూడా విశ్వాస జీవిత యాత్రలో కొనసాగింపబడుతూ దేవుడు నాతో ఉన్నాడు, నా పక్షంలో ఉన్నాడని చెప్పుకుంటూ మనల్ని మనం మోసం చేసుకుంటూ ఇతరులు మోసపరచే వారు ఉంటున్నామా? దేవుడు అంటున్నాడు, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడి.